కారణం ఏమిటంటే దైవధ్యానాన్ని మరువలేదు, దేవుని సిలువ విలువలను ఎక్కడా కూడా మర్చిపోలేదు. నాకు ఈ ఆయుష్ ఇచ్చింది, ఆరోగ్యం ఇచ్చింది ఆది సంభూతుడు కాబట్టి ఆయన ఆనందింప చేస్తాను అనేటువంటి తృష్ణ వారిలో ఖాళీగా ఉండనివ్వలేదు పిల్లలు. Yes, he served to the society. ఒకటి అనుకునేవారు ఆయన, లీడర్షిప్ అంటే this is not an administration. Leader అంటే ఎటువంటి వారిని ఆయన చూపించారు. He was a humanist, మానవతావాది. అధికారం కంటే మానవత్వం గొప్పదని ఆయన భావించారండి ఆయన. అందుకనే అధోగతిలో ఉన్న ప్రజలను పురోగతి వైపు, that means ప్రగతి వైపు నడిపించారు. He served to the society. ప్రతి ఒక్కరు కూడా మనం నేర్చుకోవాల్సిన గుణలక్షణాలు ఉన్నాయి. తొంభై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా ప్రతిపక్ష నేతగా ఆయన జీవించారు. ఎప్పటికీ కూడా భక్తి విడిచిపెట్టలేదు. ఏం చేశారు అనేటువంటి విషయాన్ని కాదు పిల్లరా. ఏప్రిల్ తొమ్మిది రెండు వేల మూడులో పాదయాత్ర ప్రారంభించాడు ఆయన. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదకొండు జిల్లాల్లో యాభై ఆరు నియోజకవర్గాల్లో అరవై ఎనిమిది రోజుల్లో పద్నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఎందుకు ఈ ప్రస్తావన తెచ్చానో మీకు నేను చెప్తాను పిల్లలు. He served to the society అని చెప్పాను. సమాజ సేవ, దేవునితో కలిసి సేవ, దేవుడిచ్చిన ఆయుష్కాలమును ఎలా ఉపయోగించాలో ఖర్చు చేశారు ఆయన. ఫ్యామిలీతో కూర్చున్నా, కార్యవర్గంతో కూర్చున్నా ఒకటే తపన ఏమిటంటే ప్రజలకు ఏదో చేయాలి, ప్రభు నాకు ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి ఏదో చేయాలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన జయంతిని పురస్కరించుకుని దేవుని స్తుతించడానికి కారణం ఒకటే పిల్లలు, దేవునికి ఇచ్చిన ఆయుష్కాలంను బట్టి, దేవుడిచ్చిన ఆయుష్కాలం ఆయన సేవ చేయటం. ఒక సైన్స్ విషయాన్ని మీకు చెప్పాలి ఈ సందర్భంలో. ఏమిటి అంటే, చీకట్లో మెరిసే ఎద్దు కళ్ళును చూసి గెలీలియో అనేటువంటి సైంటిస్ట్ లెన్స్ సూత్రాన్ని కనిపెట్టారు. టీ పాత్ర పైన క్రిందికి పైకి లేచే మూతను బట్టి జేమ్స్ వాట్సన్ అని ఆయన స్టీమ్ ఇంజిన్ కనిపెట్టారు. అంతేకాదు, యాపిల్ ఫ్రూట్ నేల మీద పడేటువంటి విధానాన్ని చూసి సైంటిస్ట్ అయినటువంటి న్యూటన్ గారు లా ఆఫ్